శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. మనము ఈరోజు ఈరోజు ఒక చాలా ముఖ్యమైన వీడియో అండి ఇది. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి ఇప్పట్లో చాలా అవసరం అండి. ఎందుకంటే కొంతమంది నాతో బాధపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారండి. అంటే మేము ఇల్లు కట్టినప్పటి నుంచి చాలా బాధలు అనుభవించామండి. మేము హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్లాన్ తీసుకొనే వాస్తుకే ఇల్లు నిర్మించాము. అయినా కానీ మాకెందుకో ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి అభివృద్ధి అనేది ఆగిపోయింది. అలాగే డబ్బు రావడం లేదు, అలాగే ఎక్కువగా అనారోగ్యాలు ఉన్నాయి, లేదా మానసికంగా బాధలు ఉన్నాయి, శారీరకంగా బాధలు ఉన్నాయని చాలామంది నేను విజిట్ వెళ్ళిన చోట అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది ఒక్కసారి మనము బాగా లోతుగా పరిశీలిస్తే ఎప్పుడైనా సరే మనము ఒక ఇల్లు కట్టేటప్పుడే, ఒక ఇల్లు నిర్మాణం చేయదలిచినప్పుడే ఆ స్థలం యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అనేది ఖచ్చితంగా మనం తెలుసుకోవాలండి ఎప్పుడు కూడాను. ఎందుకంటే ఇక్కడ ఇక్కడే చాలా మంది పొరపాటు పడుతున్నారు. ఒక ఇల్లు నిర్మించాలంటే ఏదో ఫ్లాట్ కొనేస్తారు, ఓకే బాగుందండి, east west east north east corner చాలా బాగుంది, చాలా డబ్బు పెట్టుకున్నాము, చాలా మంచి అందమైన ఇల్లు కావాలి అని అడుగుతారు. కానీ ఆ ప్లేస్ యొక్క ప్రభావం ఎలా ఉంటుందనేది వాళ్ళకి ఎవరికి తెలియదండి. అది ఒక్క వాస్తు నేర్చుకున్న వ్యక్తికి మాత్రమే ఆ స్థలం యొక్క ప్రభావం ఎలా ఉంటుందనేది కొంతవరకు దాన్ని పరిశీలించగలిగే శక్తి ఉంటుందండి. కాబట్టి ఎప్పుడు కూడా స్థలం బా మనకి పైన బాగా కనపడుతుంది, మంచి ఇల్లు కట్టుకుందాంలే అని ఆలోచిస్తారు. కానీ లోపల ఏవైనా శల్య దోషాలు కానీ లేదా ఇతరత్ర పరిసర వాస్తు దోషాలు కానీ ఉన్నాయా లేదా అని ఒక్కసారి కొంచెం ఇల్లు కట్టే ముందు ఇవన్నీ ఆలోచిస్తే దాదాపు మనము ఖర్చు పెట్టిన డబ్బు తిరిగి కొద్ది రోజుల్లోనే రెట్లుగా మారి మనకు పెరిగే అవకాశాలు ఉంటాయండి ఎప్పుడు కూడా వాస్తుకి ఇల్లు నిర్మించుకుంటే. అలా కాకుండా మనం ఏదో తొందరపడి ఇల్లు అంటే అర్జెంట్ మనకి ఇల్లు కావాలి అనే ఒక ఉద్దేశంతో ఏదో ఎవరినో వాళ్ళకు తెలిసిన కొంతవరకు తెలిసిన వాస్తు వ్యక్తిని తోలుకొచ్చి ఇక్కడ ఆయం వేయించుకుంటారు, అంతే. ఆయం వేయించుకుంటారు, ఇంక మళ్ళీ ఆయన ఫాలో కారు, వదిలేస్తారు అంతే. ఇంకా మళ్ళీ వీళ్ళ సొంత సొంత తెలివితేటలతో లేదా కొంత మేస్త్రి గారు చెప్పినట్ల ఈ విధంగా ఇల్లు నిర్మించుకుంటూ ఉంటారు. మధ్యలో ఎప్పుడు కూడా ఇంకా మళ్ళీ ఒక వాస్తు ప్లానర్ను కానీ లేదా ఒక ఇంజనీర్ని కానీ సంప్రదించరు. ఇంకేముంది, అయిపోయింది, ఆయన వేసేసాడు, వచ్చేసాడు, అయిపోయింది అని అనుకుంటారు. కానీ తర్వాత తర్వాత చాలా ఉంటాయండి. అంత తొందరగా ఓన్లీ ఆయం వేసి మీకు ప్లాన్ ఇస్తేనే వాస్తు ప్లానర్ యొక్క ప్రాముఖ్యత అయిపోదండి. ఖచ్చితంగా మధ్యలో అప్పుడప్పుడు విజిట్ చేస్తూ ఉండు ఉండి ఏ ఏ గోడలు ఎలా కట్టారు, ఎక్కడెక్కడ విండోస్ పెట్టారు, ద్వారాలు పెట్టారు, ఇవన్నీ గమనిస్తూ లాస్ట్ చివరి వరకు మీరు కాంపౌండ్ యొక్క గేట్ పెట్టే వరకు కూడా వాస్తు ప్లానర్ యొక్క ప్రాముఖ్యత ఖచ్చితంగా ఉంటుందండి. అంతేగాని ఏదో ఒక్కసారి పిలిపించుకొని అయిపోయింది లేండి, ఇంకెందుకు ఆయన ప్లాన్ ఇచ్చేసాడు, ఆయన సంభావన ఆయనకి ఇచ్చేసాము అయిపోయిందని అనుకుంటారు. ఇంకా వాళ్ళకు తోచిన విధంగా వాళ్ళు కట్టుకుంటున్నారు. ఇలా చాలా మంది పొరపాటు పడ్డ వాళ్ళు ఉన్నారండి. కాబట్టి ఇలా చేసుకోవద్దండి. కానీ ముఖ్యమైన టాపిక్ ఇది కాదు, నేను చెప్తా ఉన్నాను అంతేను. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఒక ఇల్లు నిర్మించుకోవాలంటే ఖచ్చితంగా ఆ స్థలం యొక్క ప్రభావం ఎలా ఉందనేది ముందే ఒక సిద్ధాంతాన్ని కానీ ఎవరైనా సరే తీసుకువచ్చి ఆ స్థలంలోకి వచ్చి చూపించుకున్న తర్వాత ఇల్లు నిర్మించండి. ఓకే, అలా ఇల్లు నిర్మించారు, అయినా కూడా కలిసి రావట్లేదు, ఖచ్చితంగా అక్కడ శల్య దోషాలు అనేది ఖచ్చితంగా ఉండి తీరుతాయండి. ఆ లోపల అంటే ఒక ఆరు అడుగులు లోపల ఉన్నవి మనకి వర్తించవు, కానీ ఎప్పుడు కూడా ఆ భూమిలో ఆరు అడుగులు పైన ఉన్నవి మాత్రం ఖచ్చితంగా శల్య దోషాలు అనేది ఆ ఇంటికి ఒక శాపంగా మారుతాయండి. మీరు ఎంత అందంగా డబ్బు ఖర్చు పెట్టి ఎంత అందంగా ఇల్లు కట్టించుకున్నా కూడా దాని యొక్క ప్రభావం అనేది ఖచ్చితంగా ఆ ఇంటిలో నివసించే వారిపైన ఖచ్చితంగా ప్రభావం చూపుతుందండి. కాబట్టి ఇలా ఇవన్నీ చూసుకోవాలి. ఒక ఇల్లు కట్టే ముందే ఇవన్నీ చూసుకోండి. తర్వాత ఆ శల్య దోషాలు ఏవైనా ఉంటే, అంటే మనిషి పరిమాణం అంటే ఆరు అడుగులు అక్కడ ఉన్న మట్టిని తీసేసి కొత్తగా మట్టి తోలి అప్పుడు మాత్రమే ఇంటి నిర్మాణం చేయడం, ఇది ఫస్ట్ ఉద్దేశం అండి. అలా కాదు మేము అంత చేయలేము అంటారా, అక్కడ కొద్ది రోజులు గోశాల నిర్మించడం, అంటే గోవులు పశువులు ఏవైనా కానీ అక్కడ కొద్ది రోజులు అంటే ఒక సంవత్సరం పాటు ఆ స్థలంలో గోవులు పడుకునే విధంగా చేసుకోవడం, లేదా అది కూడా కాదు మాకు గోవులు దొరకవు అన్నప్పుడు అక్కడ నవధాన్యాలు చల్లి అక్కడ ఒక ఆరు నెలల పాటు అవన్నీ మొలిసి కొంచెం నీళ్లు పెట్టి మొలిసి అంతా బాగా వచ్చిన తర్వాత అవన్నీ తీసేసి మనం స్థల శుద్ధి గావించుకోవచ్చు. అలా కాకుండా ఇంకా కొన్ని చోట్ల ఈ తులసి విత్తనాలు చల్లేసి ఆ తులసి చెట్లు బాగా పెద్దగై తర్వాత అవి అయిపోయిన తర్వాత అప్పుడు మనం స్థల నిర్మాణం చేసుకోవచ్చు అంటే అప్పుడు అక్కడున్న వాస్తు దోషాలు ఖచ్చితంగా నివారించబడతాయి. కాబట్టి ఈ విధంగా చేసుకున్న ఇళ్ళల్లో ఖచ్చితంగా వాస్తు అనేది ఉంటుందండి. అలా కాకుండా ఏదో స్థలం తీసుకున్నాము కట్టేసుకున్నామంటే ఖచ్చితంగా అక్కడ శల్య దోషాలు ఉంటే మాత్రం ఆ ఇల్లు ఎన్ ఎప్పటికీ కూడా అభివృద్ధి లేక రాదండి, మీకు యోగించదు. అటువంటి ఇల్లు మీరు ఎన్ని రోజులున్నా కూడా మీరు అనారోగ్యంగా ఆర్థికంగా ఇబ్బంది పడాల్సిందే. ఇంకా లాస్ట్కి ఏమి చేయని పరిస్థితిలో ఇంక మీరు ఆ ఇల్లుని అమ్మేయడమే మంచిదని నేను చెప్తానండి. ఎందుకంటే ఎప్పటికీ మీరు అందులో బాగుపడనప్పుడు బయటికి వెళ్ళడమే మంచిదండి. కాబట్టి ఈ విధంగా ఫస్ట్లోనే పొరపాటు చేసినందుకు ఆ శిక్ష ఇంతకాలం మళ్ళీ అనుభవించి తీరాల్సిందే మీరు. కాబట్టి ఇవన్నీ ఫస్ట్లోనే మనం చూసుకునే ఒక ఇల్లు నిర్మాణం చేసుకుంటే చాలా బాగుంటుందని నేను ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ thank you, thank you so much.